హాయ్ అండి, welcome to Santhi home maker. ఈరోజైతే కాకరకాయ కర్రీ చేసుకోవచ్చు. అస్సలు చేదు లేకుండా కాకరకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's start video. ముందుగా కాకరకాయని నీట్గా కడిగేసి సన్నగా ముక్కలు కట్ చేసుకొని చక్కగా ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక వెల్లుల్లిపాయని చక్కగా దంచుకొని మిగిలిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయని చెక్కు తీసుకోకుండానే మధ్యలో గింజలు తీసేసి నీట్గా కడిగి సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు వేగుతుండగా ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకొని 6 పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా కట్ చేసుకొని ఇవి ఇందులో వేసుకొని పచ్చివాసన పోయి ఎర్రగా అయ్యేంత వరకు చక్కగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ కూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఆల్మోస్ట్ మన శాంతి హోమ్ మేకర్లో అన్ని హెల్తీ ఫుడ్సే చూపించాలనుకుంటున్నాను. కాకరకాయ కూరని నెలకు ఒకసారైనా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుకొని మూత తీసేసరికి చూసారా, చక్కగా ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇలా మెత్తబడిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. కాకరకాయ ఫ్రైకి కొద్దిగా కారం ఎక్కువగానే పడుతుంది. ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకొని ఈ ఆనియన్స్ ఉప్పు కారం పసుపులో నూనెలో ముందుగానే ఫ్రై అయిపోవాలి. ఎందుకంటే కాకరకాయ ముక్కలు ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ఈ మిశ్రమం అంతా చక్కగా ఆయిల్లో మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలు వేసుకొని ఇవంతా బాగా కలిసేలాగా కలుపుకొని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇందులో బెల్లం కానీ పోపు దినుసుల పొడి కానీ నువ్వుల పొడి కానీ ఏమీ వేయనవసరం లేకుండానే ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. కావాలనుకుంటే కొబ్బరి నువ్వులు పొడి చేసుకొని వేసుకోవచ్చు, కానీ అవేమీ లేకుండానే ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అస్సలు చేదులేని కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. చివరిగా చిన్న టిప్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సమస్య వెంటే పరిష్కారం, చీకటి వెంట వెలుగు, బాధకు తోడుగా సంతోషం ఎప్పుడూ వెంటే ఉంటాయి. అయితే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా మన ధర్మం మనం నిర్వర్తించాలి, అంతే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye bye.